హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మది కోరిన ప్రణయం పార్ట్ 81తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి యార్ ప్లీజ్. మీ లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. అలాగే హైప్ ఇవ్వాలనుకున్న వాళ్ళు హైప్ ఇచ్చి సపోర్ట్ చేయండి. విజయ్ భూమి నా నా అని అంటున్నప్పుడే క్యూరియాసిటీతో ముందు ముందుకి జరుగుతూ భర్త అన్న మాట వినగానే ధబేల్మని కిందకి జారి నోటి మీద రెండు చేతులు వేసుకొని కళ్ళు పెద్దవి చేసి షాక్గా అద్వైత్ వైపు చూస్తాడు, నిజమేనా అన్నట్లు. అద్వైత్ నవ్వుతుంటే షాక్లో నుంచి కొద్దిగా బయటికి వచ్చి, ఏం మాట్లాడుతుందిరా, తను చెబుతుంది నిజమా, భర్త అంటే వాళ్ళిద్దరు పెళ్ళి అయిపోయిందా అని షాక్గా అడుగుతూ, ఎప్పుడు, ఎక్కడ, ఎలా అంటాడు విజయ్. ఉగాది పండుగ రోజు మా అన్నయ్య మీ చెల్లెలు నుదుటి మీద రక్త తిలకం దిద్దాడు. ఆ తర్వాత వెంటనే అమ్మవారి కుంకుమ అన్నయ్య చేతుల మీదుగా భూమి తల మీద పడింది. గుర్తొచ్చిందా భూమి తల మీద కుంకుమ పడడం అని అద్వైత్ అనగానే, ఏంటి ఉగాది రోజు పెళ్ళయిందా అని విజయ్ ఫుల్ షాకులోకి వెళ్ళిపోతాడు. ఆద్య వెళ్ళి నీళ్లు తీసుకురా, వాడి మొహం మీద కొడదాం అంటాడు అద్వైత్. ఆద్య దగ్గర కూడా ఏ సౌండ్ రాకపోవడంతో అటు చూసిన అద్వైత్ మిగిలినిద్దరూ షాక్లో ఉండడంతో, ఓహో మీరు కూడా షాక్లోకి వెళ్ళిపోయారా అని అక్కడి నుంచి లోపలికి ఫాస్ట్గా వెళ్ళి ఒక బాటిల్ తీసుకొచ్చి ముగ్గురు మొహాల మీద నీళ్లు కొడతాడు. ముగ్గురు అద్వైత్ వైపు పిచ్చి చూపులు చూస్తూ ఇంత జరిగిందా అని అడుగుతారు ఒకేసారి. ముందు అటు చూడండి అని అనడంతో భూమి భర్త అని చెప్పగానే గుండె మీద చేయి వేసుకొని ఆ ఫీల్ ఫీల్ అవుతూ ఒక నిమిషం అలాగే ఉండిపోతాడు దక్ష్. చెప్పాను కదా సార్, ఇక కోపం పోయిందా అని అడుగుతుంది భూమి. ఏం చెప్పావు? ఏదో బాబా అన్నావు, అంత కష్టంగా చెప్తున్నావు, ఏదో నీకు ఇష్టం లేకుండా నేను బలవంతంగా చెప్పిస్తున్నట్టు. సరిగ్గా చెప్పు, నేను నీకేమవుతాను అనేది నాకు వినిపించలా అని అంటాడు దక్ష్. కావాలని చేస్తున్నారు కదా అని అడుగుతుంది. అవును, అయితే ఏంటి, మర్యాదగా చెప్తావా వెళ్దామా అని అనేసరికి, మీరు నా భర్త చాలా అంటుంది గట్టిగా. ఇంకా వినిపించలా నా చెవులకి అని చెవిలో వేలు పెట్టుకొని గెలుక్కుంటూ అంటున్న దక్షిని చూసి, నాకిది జరగాల్సిందేలే, నీవెవరు అని ఒక్క మాట అడిగినందుకు ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పించుకుంటారో అనుకొని మీరు నా భర్త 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 అని గట్టిగా నొక్కి మరీ చెబుతుంది. దక్ష నవ్వుకుంటూ, ఓకే ఓకే, ఒకటి బయటకు వచ్చింది సమాధానం. ఇప్పుడు నేను అడిగిన దానికి అబద్ధం ఆడకుండా నిజం చెప్పు, కేవలం నిజం మాత్రమే కావాలి నీ నోటి నుంచి. అబద్ధం చెప్పావంటే మరుక్షణం నువ్వు ఇంట్లో అందరి ముందు నా భార్యగా నిలబడతావు అని దక్ష సూటిగా చూస్తూ అనగానే, ఇంకా ఏం చెప్పాలి సార్ అని అంటుంది దక్ష వైపు చూడలేక తలదించేసి. నేనంటే నీకు ఇష్టం లేదా? నా మీద నీకే ఫీలింగ్స్ లేవా? ఇందాక అన్నావు కదా మీరంటే నాకు ఇష్టం లేదు అని, ఆ మాటకి నాకు సమాధానం కావాలి. నిజంగా నేనంటే నీకు ఇష్టం లేదా? అది ఇప్పుడు నా కళ్ళల్లోకి చూసి నిజం చెప్పు. అబద్ధం చెప్తే నాకు తెలిసిపోతుంది. నిజంగా నీకు ఇష్టం లేదని నువ్వు చెప్తే ఈ క్షణమే నీ నుంచి పూర్తిగా శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతాను. ఇక నీ వైపు కన్నెత్తి కూడా చూడను. నువ్వన్నావే మీరెవరు అని, అదే మాటని నిజం చేస్తాను. నువ్వెవరో నేనెవరో, నువ్వెలా పోయినా నాకు సంబంధం లేదు, పట్టించుకోను కూడా పట్టించుకోను. దక్ష నోటి నుంచి బాణాలులా మాటలు వస్తుంటే శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతానన్న మాటకి భూమి గుండె అదిరిపోతుంది. ఎప్పుడో దక్ష తన మనసులో చేరిపోయాడు. దక్ష అంటే ఇష్టం కాదు, ప్రాణం అనేలా తనకి మారిపోయాడు. కానీ చెప్పలేదు. ఇప్పుడు దక్ష శాశ్వతంగా దూరంగా ఉంటాను, నీకు నాకు సంబంధం లేదు అంటుంటే తట్టుకోలేకపోతుంది ఆ మనసు. అలాగని నోరు తెరవడం లేదు. చెప్పు నల్లత్రాచు, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. నిజంగా నేనంటే నీకు ఇష్టం లేదు అంటే ఈ క్షణమే ఆ మాట నా కళ్ళల్లోకి చూస్తూ చెప్పు అంటాడు భూమికి దగ్గరగా వంగి మొహంలో మొహం పెట్టి. సైలెంట్గా ఉన్న భూమిని చూసి, చెప్పవు, నీ నోటి నుంచి మాట రాదు. నిజమే, నాకే సిగ్గు లేకుండా నీకు ఇష్టం లేకపోయినా నీ వెనక కక్కుర్తిపడి తిరుగుతున్నాను. నీ మీద కామంతో నీ ఒంటి మీద చేయి వేస్తున్నాను. ఇదే కదా నీ ఫీలింగ్? ఇక నుంచి కనీసం నీ వైపు కూడా చూడను, యాక్సెప్ట్ చేయనన్నావు కదా, హ్యాపీగా బతుకు, నిన్నిబ్బంది పెట్టను, నీ విషయాలలో కలగజేసుకోను అని దక్ష అంటుంటే బాధగా దక్ష వైపు చూస్తున్న భూమిని చూసి, అని అంటాను అనుకున్నావా మిస్సెస్ భూమిక దక్షత్ అని కన్నింగ్ నవ్వు నవ్వగానే కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది భూమి. కానీ దక్ష భూమిక దక్షత్ అన్నప్పుడు తన మనసుకి ఎంత ఆనందంగా అనిపించిందో మొదటిసారిగా ఫీల్ అయింది భూమి. ఏంటి అలా చూస్తున్నావు? ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదా, నీలాంటి దాన్ని ఎలా ట్రీట్ చేయాలో అలాగే చేయాలి అని తన ఫోన్లో మీరు నా భర్త అని భూమి అన్న మాట రికార్డ్ చేసింది వినిపించి, ఇప్పుడు ఇది డైరెక్ట్గా తీసుకెళ్ళి ఇంట్లో ప్లే చేస్తా అని సైడ్ స్మైల్తో అనగానే, ఎందుకు సార్ కావాలని నన్ను ఇలా బాధ పెడుతున్నారు అని అడుగుతుంది. ఎవరు ఎవరిని బాధ పెడుతున్నారు? బుద్ధిగా నా గుండెల్లో చోటిస్తానంటే వద్దు, నేను మీ కాళ్ళ దగ్గర దాసీగా ఉంటానని నువ్వంటున్నావు. నీకిష్టం లేకుండా నిన్ను నేను కామంతో ముట్టుకున్నాననే కదా నువ్వు అన్న మాటకి అర్థం. లేదు సార్, మీరెప్పుడు నన్ను అలా చూడలేదు అని అంటుంది భూమి. కానీ నువ్వన్నమాట అదే, నీకు ఇష్టం లేకుండా నిన్ను ముట్టుకున్నానని, అప్పుడు దానికి అర్థం అదే కదా అవుతుంది అంటూ ఇంకా భూమి నోటి నుంచి మాట రాకపోయేసరికి చేతిని కారు బ్యానెట్కి వేసి కొడతాడు దక్ష్. అదిరిపడి ఆ చేతిని పట్టుకొని, ఎందుకు మిమ్మల్ని మీరే బాధ పెట్టుకుంటున్నారు? నేను అసలు ఆ ఉద్దేశంతో అనలేదు అని ఆ చేతిని చూస్తూ కళ్ళమ్మటి నీళ్లు కారుస్తున్న భూమిని చూసి, ఏయ్ ఏడవడం కాదు నాకు కావాల్సింది నీ నుంచి సమాధానం. ఆ సమాధానమే మన ఇద్దరి భవిష్యత్తుని నిర్ణయిస్తుంది అని బేస్ వాయిస్తో అంటూ చెయ్యి వెనక్కి లాక్కుంటుంటే దక్ష్ కోపం మాటలు చూస్తుంటే ఎక్కడ నిజంగానే తనని దూరం పెడతాడు అన్న భయం మనసులో మొదలైపోయింది. ఆ భయం తన మనసులో మాటని బయట పెట్టు అని పోరు పెడుతుంది. ఇంకొక వైపు అద్వైత్ అన్న మాటలు గుర్తొస్తున్నాయి, వాడికి కోపం వస్తే తట్టుకోవడం కష్టమని. దక్ష్ చెయ్యి రక్తం కారుతుంటే ఇక చూసి తట్టుకోలేక ఆ క్షణం మెదడులో కలుగుతున్న భయాలను పక్కన పెట్టి మనసులో ఇన్ని రోజులుగా దాచుకున్న మాటని బయటికి తీస్తుంది భూమి. మీరంటే నాకిష్టం మాత్రమే కాదు ప్రాణం చాలా అంటుంది కళ్ళల్లో నుంచి నీళ్లు కారుస్తూ. ఈ మాట చెప్పించడానికి నా చెల్లితో కన్నీళ్లు తెప్పించాలారా, రాక్షస ప్రేమరా మీ అన్నది అంటాడు విజయ్. ఆహా, ఇదే మాట అక్కడ చెప్దాం పద. తన మనసులో మాట అలాగే దాచుకొని అన్నయ్య నుంచి ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటుంది నీ చెల్లి. అసలేం జరిగిందో మీకేం తెలుసు అంటాడు అద్వైత్. చెబితే కదా తెలుస్తుంది అని విజయ్ అనగానే, చెబుతానులే కాసేపాగు, ముందు అటు చూడు అని అంటాడు అద్వైత్. ఏంటి నేనేదో బలవంతంగా నీ చేత చెప్పించినట్టు చాలా అంటున్నావు, అంటే నా కోసం చెప్పావా అని అడుగుతాడు దక్ష్ భూమి వైపు చూస్తూ. అన్నీ తెలిసిన మీకు నా మనసేంటో కూడా తెలుసు కదా, అయినా కూడా కావాలనే కదా నా నోటి నుంచి చెప్పించాలనే కదా అని అనేసరికి, బాగా గెస్ చేసావు, అయినా నాకు సాటిస్ఫై అవ్వలేదు. ఇప్పుడు దక్ష గారు తప్పైపోయింది, మీరెవరు అని నేను అనడం, మీరు నా భర్త, మీరంటే నాకు ఇష్టం మాత్రమే కాదు ప్రాణం, కానీ నాకున్న దరిద్రపు భయాల వల్ల మిమ్మల్ని అలా అన్నాను, నన్ను మన్నించండి సార్ అని చెప్పు, అది కూడా 100 సార్లు అని మళ్ళీ వెనక్కి వాలి కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చుంటాడు దక్ష్. ఆ మాటకి భూమి షాక్గా దక్ష్ వైపు చూస్తుంటే, ఇది అన్యాయం, నా చెల్లి భయమంతా వదిలేసి నువ్వు కోరుకున్నట్టు చెప్పినా మళ్ళీ ఈ పనిష్మెంట్లేంటి, అది పక్కన పెట్టు గాని మీ ఇద్దరికీ పెళ్ళెప్పుడైందిరా, తన అన్ననైనా నాకు తెలియకుండా అని అక్కడికి విజయ్ వచ్చేసరికి అందరూ వినేశారా అని భూమి షాక్తో పిచ్చి చూపులు చూస్తుంది. ఇప్పుడు నీకు అవన్నీ డీటెయిల్గా చెప్పాలా? అయినా ఒకే ఇంట్లో ఉంటూ మీ చెల్లి చేసేవి చాలా నువ్వు తెలుసుకోలేకపోయావు, ఇంకా ఇదేమి తెలుసుకుంటావులే. నీ చెల్లికి పనిష్మెంట్ ఇవ్వడం నీకు అన్యాయంగా అనిపిస్తే నువ్వు చెయ్యి ఆ పనిష్మెంట్.
బావా నువ్వు మా చెల్లి భర్తవి, తనకి నువ్వంటే ఇష్టమే కాదు ప్రాణం, నువ్వెవరు అని తను నిన్ను ప్రశ్నించడం తప్పే, మన్నించు బావా నా చెల్లిని అని నువ్వు చెప్పు 100 సార్లు అని దక్ష అనగానే ఏంటి అని గుడ్లు పెద్దవి చేసి చూస్తాడు విజయ్. ఆ మాటకి భూమి కూడా దక్ష వైపు చూసేసరికి నువ్వు చెప్తావా మీ అన్నతో చెప్పిస్తావా అన్నది నీ ఇష్టం, కాకపోతే నువ్వు చెబితే సైలెంట్గా నిలబడి చెప్తావు, లేదు మీ అన్న చెప్పాలి అనుకుంటే గుంజీలు తీస్తూ చెప్పాలి అని అంటాడు సైడ్ స్మైల్తో దక్ష. బావా రాక్షస ప్రేమ చూపిస్తున్నావా అని అడుగుతాడు విజయ్. మీ చెల్లి నన్ను రాక్షసుడిగా మార్చింది, మరి నేనేం చేస్తాను, కానివ్వండి, అన్న తీస్తాడా చెల్లి తీస్తుందా, టైం లేదు అని అంటాడు దక్ష. ఊరుకో బావా, నువ్వు సరదాగా అలా అంటావు కానీ నిజంగా చేయిస్తావా ఏంటి అని విజయ్ అనేసరికి, నా సంగతి నీకంటే బాగా ఇంకెవరికి తెలుసు నల్లత్రాచు అన్నగారు, తెలిసి కూడా అలా అనుకుంటే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు కదా, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసేయొచ్చుగా అని భూమి భుజం చుట్టూ చేయి వేసి అంటుంటే సారీ అన్నయ్య అని అంటుంది తల దించుకొని. వాళ్ళకి నిజం తెలిసింది చెప్పలేదు అని ఫీల్ అవుతారేమోనని. తలెందుకు దించుకుంటున్నావు, ఇందులో నీ తప్పేముంది, ఆయన గారు ఆవేశంలో రక్త తిలకం దిద్దారనుకుంటా, నీ భయంతో నువ్వు దానిని యాక్సెప్ట్ చేయడానికి కూడా వెనకాడావు. కానీ ఒకటి చెప్పనా, షాక్గా ఉన్నా సంతోషంగా ఉంది. మేం కోరుకున్నది కూడా మీ ఇద్దరికీ పెళ్లి చేయాలనే. భూమండలంలో ఎక్కడ వెతికినా ఇంతకంటే గొప్పవాడిని తీసుకురాలేం నీకు అని విజయ్ అంటుంటే, ఎందుకు నా మీద మీ అందరికీ ఇంత ప్రేమ అనుకుంటూ కళ్ళనీళ్లతో చూస్తుంది విజయ్ని. ఈ విషయం నాన్నకి తెలిస్తే ఎగిరి గంతులు వేస్తారు తెలుసా అని విజయ్ అనగానే, ఈ విషయం గురించి బయటకు వస్తే నాలుక కోసేస్తా, జీవితాంతం మోగవాడిగా ఉండాలి, మోగవాడు నా చెల్లికి అవసరం లేదు అని అంటాడు దక్ష. ఎందుకు ఇంకందరికీ చెప్తే తప్పేముంది అని అడుగుతాడు విజయ్. మీ చెల్లెలు కొన్ని భయాలు పట్టుకొని ఊగిసలాడుతుంది, ఆ భయాలు పోయే వరకు ఈ విషయం ఇక్కడున్న మనకి తప్ప ఎవరికీ తెలియకూడదు, అర్థమవుతుందా అందరికీ అని అనేసరికి అందరూ తలలు ఊపుతారు సరే అన్నట్టు. నయని ఆద్య మాత్రం భూమి వైపు చేతులు కట్టుకొని చూస్తూనే ఉంటారు చిరుకోపంగా. అన్న వచ్చాడని సపోర్టుగా ఉన్నాడని ఆలోచిస్తున్నావా? కానివ్వు, నేను చెప్పిన పని చేయి. నాకు ఆ సముద్రపు అలల హోరు వినిపించకూడదు చెవులకి, నువ్వు చెబుతున్న మాటే వినిపించాలి. మొదలుపెట్టు, లేదా మీ అన్న చేస్తాడా? ఇద్దరిలో ఎవరో ఒకరు డిసైడ్ అయ్యి ఒక్క నిమిషంలో మొదలు పెట్టాలి అని స్టైల్గా కూర్చుంటాడు బ్యానెట్ మీద.
ఒరేయ్, ఇవాళ తన పుట్టినరోజురా, ఇప్పటికే చాలా బాధ పెట్టేశావు, ఇప్పటికైనా వదిలేయొచ్చు కదా అని అడుగుతాడు విజయ్. ఎవరు ఎవరిని బాధ పెట్టారు అని అడుగుతాడు దక్ష్ తన చెయ్యి చూసుకుంటూ. అప్పటికే అద్వైత్ వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని దక్ష్ దగ్గరికి వెళ్ళగానే, ఇప్పుడు నాకేమొద్దురా చెబుతున్నావా అని దక్ష్ భూమి వైపు చూస్తూ అనేసరికి ఇక వినడు అని అర్థమైపోయి, మా చెల్లి పుట్టినరోజు కదా, మా చెల్లి తరపున నేను చేస్తానులే అని చేతులతో రెండు చెవులు పట్టుకొని, బావగారు మా చెల్లి మీ భార్య, తనకి మీరంటే ఇష్టమే కాదు ప్రాణం, నీవెవరు అని పొరపాటున అడిగింది, మన్నించండి బావగారు అంటూ ఒక గుంజి తీసి అంటుంటే అది భూమికి ఏమాత్రం నచ్చక, నువ్వాగన్నయ్య, తప్పు చేసింది నేను, నేనే చేస్తాను అని వెంటనే విజయ్ నాపించేసి దక్ష సార్ అంటూ చెప్పమన్నట్లు చెప్పి, ప్లీజ్ ఆ చేతికి కట్టుకట్టనివ్వండి అని అంటుంది. నాకు వినిపించడంలే, నా కలల సౌండ్ వినిపిస్తుంది, కొంచెం గట్టిగా చెప్పు అని అనేసరికి గట్టిగానే అరుస్తూ 10 సార్లు చెప్పేసరికి, ఇంక వదిలే అన్నయ్య, కేక్ పాడైపోతుంది, నువ్వేమైనా పనిష్మెంట్ ఇచ్చుకోవాలి అనుకుంటే కేక్ కటింగ్ అయిపోయాక ఒక్కడివే ఇచ్చుకో, మా అందరి ముందు తనని ఇబ్బంది పెట్టడం అవసరమా అని అడుగుతాడు అద్వైత్. నువ్వు నేను ఇచ్చిన పనిష్మెంట్ చూస్తున్నావు, కానీ ఏదో నేను అన్నంత పని చేస్తాను, ఎక్కడ పెద్దవాళ్ళకి చెబుతాను అని భయంతో తన మనసులో మాట బయటపెట్టింది. చివరిలో చాలా ఇదేగా మీరు కోరుకున్నారు అన్నట్లుగా మాట్లాడింది కదా, అక్కడే కాలుతుంది. ఇప్పుడు నేను ఇలా చెప్పమన్నప్పుడు నేను చేయను, ఎందుకు చేయాలి అని హక్కుగా నా మీద పోట్లాడుతుందేమోనని ఎదురు చూస్తున్నానురా. తనలో భయాన్ని పోగొట్టాలని నేను అనుకుంటుంటే అన్ని విషయాలలో ఇంకా భయపడుతుంది. పెద్దవాళ్ళకి చెప్పేస్తాను అన్న భయమే తనలో కనిపిస్తుంది కానీ నా భర్త అలా చెప్పడు అని నమ్మకం తనకి కలగలేదు. కలిగితే చెబితే చెప్పుకోండి అని ఒక్క మాట అని చేయను అని నాతో పోట్లాడేది, దానికోసమే ఎదురు చూస్తున్నాను అని అంటాడు దక్ష్. భూమి వైపు చూసేసరికి చేతులు కట్టుకొని తల కిందకి వాల్చేసి చెబుతుంటే తన మనసుకి కష్టంగా ఉన్నా, నువ్వు నా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నీ ఇష్టాన్ని చెప్పాలి నల్లత్రాచు, అలా తల వంచుకొని కాదు అని అనుకొని, ఆద్య కౌంట్ చేసావా, ఎన్నిసార్లు చెప్పింది అని అడుగుతాడు. 30 సార్లు అయిందన్నయ్య అని అంటుంటే, ఏం కాదు 50 టైమ్స్ అయిపోయింది అని అంటూ, కేక్ కరిగిపోయి ఉంటుంది బావా, ప్లీజ్ ఇంకొదిలే, ఇప్పటికే చాలాసార్లు చెప్పింది కదా అంటాడు విజయ్. నీ చెల్లి గురించి తెలిసే 2 కేకులు ఆర్డర్ ఇచ్చానులే, ఒకటి ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉంది. అన్నయ్య ఈసారికి ఎక్స్క్యూజ్ చేసేయలే, పుట్టినరోజు నాడు పనిష్మెంట్ ఇచ్చారన్న పేరు మనకెందుకు, అని అంటుంది ఆద్య. సరే, నా చెల్లి చెప్పింది కాబట్టి ఎక్స్క్యూజ్ చేసేస్తున్నాను, వెళ్ళండి, వెళ్ళి ఆ కేక్ కటింగ్ ఏదో చేసుకోండి అని అంటాడు దక్ష్. వెళ్ళండి చేసుకోండి అంటే నువ్వు రావా అని అడుగుతాడు విజయ్. నాకు మూడ్ లేదు, పోయింది మొత్తం ఇంట్రెస్ట్, వెళ్ళి కానివ్వండి అంటాడు దక్ష్. అప్పటికే అద్వైత్ బలవంతంగా మళ్ళీ ఆ చెయ్యికున్న కట్టు తీసేసి మళ్ళీ ఇంకొకటి కడతాడు. నువ్వు రాకుండా ఎలా అన్నయ్య అని అడుగుతాడు అద్వైత్. నేనున్నా లేకపోయినా నీ ఫ్రెండ్కి పెద్ద ఫరక్ ఏం పడదు, నేను లేకపోవడమే తనకు కావాలి, వెళ్ళండి అని అంటాడు కార్ బ్యానెట్ మీద పడుకొని. దక్ష్ రాను అనేసరికి దక్ష్ వైపే చూస్తుంది బాధగా. పదండి అని అద్వైత్ సైగ చేయడంతో విజయ్ భూమి దగ్గరికి వెళ్ళి తనని తీసుకొని రా, నువ్వు పిలిస్తే తప్పకుండా వస్తాడు అని చెప్పి అక్కడి నుంచి అందరినీ తీసుకొని వెళ్ళిపోతాడు. రండి సార్ మీరు కూడా, మీరు రాకపోతే నేను వెళ్ళను అని అంటుంది ఇక నోరు తెరిచి కష్టంగా. ఆల్రెడీ ఒక కేక్ కరిగిపోయి నాశనం అయిపోయింది, ఇప్పుడు ఇంకొకటి నాశనం చేసుకోవాలి అనుకోకు. టైం అప్పుడే 1 గంట దాటిపోయింది. 12 గంటలకి కట్ చేయాల్సిన కేకు తెల్లవారి 4ంటికి కట్ చేస్తే బాగోదు, పో ఇక్కడి నుంచి అంటాడు దక్ష్. మీరు కూడా రండి, మీరు రాకుండా నేను వెళ్ళను అని అంటుంది. నేనెవరినమ్మా, నాతో నీకేంటి సంబంధం అంటాడు. చెప్పా కదా, అయినా మళ్ళీ కావాలని సాధిస్తున్నారా అని కొంచెం గొంతు పెంచి అడుగుతుంది చిరుకోపంగా. పెదాల మీద చిన్న నవ్వు వచ్చి, అది నేను బ్లాక్మెయిల్ చేసి చెప్పించుకున్నట్టుంది, నీ అంతటా నువ్వు చెప్పినట్టు ఏమాత్రం ఎక్కడ చిన్నది కూడా నాకు అనిపించలేదు. కేవలం నేను పెద్దవాళ్ళకి ఎక్కడ చెప్పేస్తానన్న భయంతో నువ్వు చెప్పావు తప్ప అందులో ఎక్కడ స్వీట్నెస్ కానీ ఫీల్ కానీ కనిపించలేదు నాకు. అంతకంటే నీ నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడం కూడా అనవసరం. అన్నీ ఆ మనసులోనే దాచుకొని ఒక్కదానివే కూర్చొని గుండెకి సబుడెందుకు అనుకుంటూ పాటలు పాడుకుంటూ ఉండు. తొందరలో పిచ్చి పట్టిందని పిచ్చి ఆసుపత్రిలో తీసుకెళ్ళి పడేస్తాను. ఆశ్చర్యంగా చూస్తూ ఇదెప్పుడు విన్నారు మీరు అని అంటుంది. ఎప్పుడు వింటే నీకెందుకు, పాట పాడేసుకుంటూ ఫోన్లో ఫోటోలకి ముద్దులు పెట్టేయడం, ఫోటోను ఓపెన్ చేసుకొని పక్కన పెట్టుకొని నిద్రలో పోవడం, ఎదురుగా మనిషిని పెట్టుకొని ఫోటోలకి ముద్దులేంటో పైత్యం కాకపోతే అని అంటుంటే, సీసీ కెమెరా పెట్టారా నా రూమ్లో అని అడుగుతుంది అనుమానం చూపులతో. సీసీ కెమెరా పెట్టి A to Z నిన్ను చూస్తూనే ఉన్నా అని ఓరగా భూమి వైపు చూస్తూ అనేసరికి 2 అడుగుల్లో దక్ష దగ్గరికి చేరి, లేదు మీరు అలా చేయరు అని అంటుంది. అబ్బో పర్వాలేదు, ఆ మాత్రం నమ్మకం ఏడ్చింది నా మీద. ఇంక పో, నువ్వు నా కళ్ళ ముందుంటే కొట్టినా కొట్టేస్తాను, అంత కోపంగా ఉన్నాను నేను అని అనేసరికి, నా మనసు మొత్తం మీకు తెలిసినప్పుడు నేను చెప్పాలా? ఇన్ని రోజులు నేను చెప్పకపోయినా హక్కుగా నన్ను మీ దానిని అని అన్నారుగా. అలాగే అనుకునేవాడిని, కానీ తమరి దృష్టిలో నేను పరాయివాడినని ఇందాకే తమరి మాటల్లో తెలిసింది. నిజంగా నేను కావాలని మీరెవరు అని అనలేదు, అంత ధైర్యం నాకు లేదు. ఎక్కడ నా వల్ల మీరు ప్రమాదంలో పడతారు అన్న భయం, నేను అలా అంటే ఇంకా నన్ను పట్టించుకోకుండా వదిలేస్తారు అన్న ఆలోచనతో నేను చేసిన చిన్న తప్పు. ప్లీజ్ రండి వెళ్దాం అని అంటుంది. నువ్వు వెళ్ళు, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, నాకు ఇంట్రెస్ట్ లేదు నిజంగా. చాలా ప్లాన్ చేశాను ఈరోజు, కానీ మొత్తం స్పాయిల్ చేసేసావు. 2 నిమిషాలు సైలెంట్గా నిలబడిన భూమి దక్ష చేతిని తన చేతిలోకి తీసుకొని, ఎందుకు మిమ్మల్ని మీరు ఇలా బాధ పెట్టుకుంటున్నారు, నన్నే కొట్టొచ్చు కదా కోపం వచ్చినప్పుడు అని అంటుంది ఆ చేతిని చిన్నగా తడుముతూ. ఆడదాని మీద చెయ్యి చేసుకునే దరిద్రపు అలవాటు నాకు లేదు. అయినా నేను కొడితే 4 రోజులు మంచానికి అతుక్కుపోతావు, స్పృహలో కూడా ఉండవు. అందుకే ఆలోచించా, లేకపోతే ఈరోజు నాకు వస్తున్న కోపానికి నీ బొగ్గ బూరే అయిపోయేది అని భూమి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అంటుంటే ఆ కళ్ళల్లో తన చూపుని నిలిపి మొదటిసారి దక్షని సూటిగా చూస్తూ, నేను మీరు చెప్పమన్నారని బలవంతంగా చెప్పానేమో కానీ నా మనసులో మాటే చెప్పాను దక్ష సార్. విన్నాను అన్నారుగా పాట పాడుకుంటూ నేను చేసినవన్నీ. మీరంటే ఎప్పుడో ఇష్టం ప్రేమ దాటిపోయి ప్రాణం వరకు చేరిపోయారు. అది ఎప్పుడో కూడా నాకు తెలియదు, కానీ చెప్పలేకపోయాను, చెప్పాలని కూడా అనుకోలేదు. ఎందుకంటే మీకు తెలుసు, ఇవాళ ఇక్కడ అందరూ ఉన్నా మీరు లేని మిస్సింగ్ ఫీలింగ్ ఎంత వచ్చిందో తెలుసా? ఒక్కరోజు మీరు కనిపించకపోతే మీకోసం నా కళ్ళు వెతుకుతాయి. మీరన్నట్లే మీ స్పర్శ అని తల వంచుకొని మీ స్పర్శ నన్ను తాకకపోతే ఏదో కోల్పోయిన ఫీలింగ్ కలుగుతుంది. మీ అల్లరితో మీ మాయతో ఎప్పుడో నన్ను మీ వైపు తిప్పేసుకున్నారు సార్, కానీ నేను చెప్పలేకపోతున్నాను అంతే. నా గురించి పూర్తిగా తెలిసిన మీరు, నన్ను అర్థం చేసుకున్న మీరు ఈ విషయంలో కూడా అర్థం చేసుకోండి ప్లీజ్ అని ఒక ఫీల్తో చెబుతున్న భూమిని చూసి ఏం మాట్లాడకుండా బ్యానెట్ దిగి టెర్రస్ వైపు అడుగులు వేయడం మొదలుపెట్టాడు. దక్ష వెనకే అడుగులు వేయడం మొదలుపెట్టింది.
వస్తున్నాను కదా అని నిన్ను ఎక్స్క్యూజ్ చేశాను అనుకోకు, ఇంకా చాలా పనిష్మెంట్లు అనుభవించాలి నువ్వు అని అంటూ ఫాస్ట్గా పైకి వెళ్ళిపోతాడు. ఒక్క మాటకి ఎంత సాధిస్తున్నాడో రాక్షస్ అని అనుకుంటూ పైకి వెళ్తుంది. టెర్రస్ మీదకి వెళ్ళేసరికి టెర్రస్ మొత్తం పూలతో అలంకరణ చేయించి బెలూన్స్తో నింపడం చూసి దక్ష వైపు చూస్తుంది. నన్నేం చూస్తావు, పో వచ్చానుగా, వెళ్ళి కట్ చేయి అని అనడంతో మీరు రారా అని అంటుంది. ఇంట్రెస్ట్ లేదు అని అనగానే దక్ష చేయి పట్టుకొని ప్లీజ్ అని ముందుకు అడుగు వేస్తుంది. కేక్ ముందు నిలబడి చాక్ తీసుకొని దక్ష వైపు చూస్తుంది. ప్రతిసారి ఆ లుక్ ఏంటి, ఏదో నేను పర్మిషన్ ఇస్తే గానీ ఏది చేయనన్నట్టు చేయాల్సినవన్నీ చేసేస్తూనే వేషాలు వేయకుండా ముందు కేక్ కట్ చేయి అని అనగానే టక్కున కేక్ కట్ చేస్తుంది. అందరూ బర్త్డే సాంగ్ పాడతారు. మొదటి పీస్ తీసి దక్ష నోటి దగ్గర పెడుతుంటే నాకు కేకులంటే ఇష్టం ఉండదు అంటాడు పెదాలు ముడిచి. కథ కొనసాగుతుంది. మరి కేక్ దక్ష చేత ఎలా తినిపిస్తుందో, ఏ స్టైల్లో తినిపిస్తుందో తెలియాలి అంటే ఫాలో అయిపోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కథని మరికొంతమందికి షేర్ చేయండి యార్. Thanks for watching and listening.